Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మన రాష్ట్రంలో ఒక అపర మేధావి, అపర భీష్ముడు, నేటి కాలం భీష్ముడు ఉన్నారండి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం చీమ చుట్టుకుమన్నా అధికారంలో ఉన్నప్పుడు చిన్న ఇబ్బంది కలిగిన వాడు బయటకు వచ్చేసి ఆయనకి తగిన రీతిలో ఏదో ఒకటి చెప్పేవాడు అనమాట, తిమ్మిని బమ్మిని చేసేవాడు. అదేంటో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయిన తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చాయండి. ఆయనకి ఇష్టమైన పోలవరం గురించి కూడా బయటకు వచ్చింది, రాజధాని గురించి కూడా పూర్తిగా బయటకు వచ్చాయి. అండ్ ముఖ్యంగా మనం ఎప్పుడు ఊహించని విధంగా సాయి భాగవతం కూడా బయటపడింది. అంటే ఇటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ వచ్చినా కూడా ఆ మనిషి గప్చుప్ సైలెంట్గా ఉన్నాడండి. ఎవరో కాదు వారు, శ్రీమాన్ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఏంటి మేడం ఈయన అంత సైలెంట్ అయిపోవడానికి కారణం ఏంటి అసలు, ఈయన చరిత్ర ఏంటి?
అంటే అప్పుడప్పుడు ఇలా అశ్రనిపాతం అంటారు కదా, అది ఉన్నవాళ్ళు వ్యూహాత్మక మౌనాన్ని పాటిస్తారు. ఇప్పుడు నేను ఏ రాజకీయాల్లో లేను, నేను కాంగ్రెస్ పార్టీలో లేను, కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను అనుకోవాలి అంటే నన్ను సస్పెండ్ చేసిన కాంగ్రెస్ పార్టీ ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్ లో నా ఎక్స్ప్లెనేషన్ అడిగి ఆ ఎక్స్ప్లెనేషన్ కి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పగలిగితే, నేను చెప్పలేకపోతే అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నన్ను వాళ్ళ పార్టీలో చేర్చుకుంటే కానీ నేను కాంగ్రెస్ పార్టీ కాదు అని చెప్తున్నాడు ఆయన. అంటే ఆ ఎంతటి రాజకీయ పరిజ్ఞానం ఉందో చూడండి మీరు. ఇది అట్లాంటి ఇట్లాంటి పరిజ్ఞానం కాదు, ఒక స్టేట్స్మెన్ కు ఉండేంత రాజకీయ పరిజ్ఞానం ఉంది. ఒక పక్కన ఆయనకి ఆ నేను కాంగ్రెస్ పార్టీ కాదని చెప్పటము, ఎందుకు కాంగ్రెస్ పార్టీ కాదో చెప్పటము, నేను ఎప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరతాను చెప్పటము, ఇవన్నీ ఆయన చక్కగా గుదిగుచ్చినట్లు చెప్తున్నారు. చాలా సంతోషం అండి. ఈ మాత్రం ప్రొసీజర్స్ పట్ల అవగాహన ఉండటమే కాదు, దానిని ఆచరించటం చూసారా, ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇవాళ ఆయనకి ఆయన గనక ఆ మారు మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో గనక పాలు పంచుకుంటే ఆయన పిసిసి ఇచ్చినా ఇస్తారు. పిసిసి అంటే ఏం చిన్నది కాదు. కానీ ఎందుకు ఆయన తీసుకోవట్లేదు? మనం అందరం ఏమనుకుంటున్నామంటే నిబద్ధత కోసమే తీసుకోవట్లేదు అని మనలాంటి వాళ్ళందరినీ నమ్మించడానికి ఆయన ఈ ఈ ఈ యంత్రాంగము మంత్రాంగం అంతా చెప్తున్నాడు మనకి. కానీ అసలు విషయం ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీలో చేరితే గనక తన స్నేహితుడి కొడుకుకి కొడుకు పట్ల అపారమైన అసలు అలాంటి ఇలాంటి మోజు అంటారు చూసారా, ఒక మోహం లాంటిది ఉంది ఆయనకి. ఇప్పుడు నేను అప్పుడప్పుడు ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ లో చూస్తుంటా, ఏంటంటే ఎంత ఎంత ప్రేమించేవాడండి నా భర్త, మా కోసం ప్రాణాలు ఇచ్చేవాడండి, అసలు మా కోసమే బతు, ఆయన పుట్టిందే మా కోసం అన్నట్లుగా వ్యవహరించేవాడండి. కానీ ఆవిడ ఎవరో కావిడ వచ్చిందండి, ఆవిడ వచ్చింది పరిస్థితులన్నీ తలకిందులు అయిపోయినాయండి. ఈ ప్రేమంతా ఏమైపోయిందో, ఆ ఆమె పట్ల ఆ మా మీద చూపించేదంతా ఆమె పట్ల చూపిస్తున్నాడండి. పూర్తి ఆ వివాహ బంధానికి బా తిలోదకాలు ఇచ్చేసేసి బాధ్యత లేని మనిషిగా, ఆ పైగా చుట్టూ మాకు అన్యాయం జరిగిందే కాకుండా చుట్టూ సమాజంలో ఆయన పరువు ప్రతిష్టలన్నీ పోయాయండి. ఒకప్పుడు ఆయన గురించి ఎంత గొప్పగానో మాట్లాడుకునేవాళ్ళు, ఆ ఒక్క మనిషి వచ్చి ఇదంతా చేసిందండి అని చెప్పి మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది, కాదు తల్లి, మీ ఆయన బుద్ధే సరిగుంటే ఈ వివాహ బంధానికి తిలోదకాలు ఇచ్చి ఆమె పట్ల వ్యామోహంతో ఎలా వెళ్తాడు అని చెప్పి వాళ్ళకి అర్థం చేయించడానికి కొంతమంది అయితే ఆ మహిళల్ని కొట్టడం, జుట్టు పట్టుకొని చెప్పులు పెట్టి కొట్టడం ఇట్లా చేస్తూ ఉంటారు. వద్దు తల్లి, అది కరెక్ట్ కాదు, మీరు ఏం కొట్టినా సరే మీ మొగుళ్ళని కొట్టుకోండి అని చెప్పి నేను వాళ్ళకి చెప్తూ ఉంటా. అంటే నేను ఈ పోలిక ఎందుకు తీసుకొచ్చానంటే, ఈయన ఎందుకు ఈయన ఆ సిద్ధాంతాల పట్ల, విధానాల పట్ల ఇంత తెలిసి, ఇప్పుడు తెలియని వాళ్ళు అనుకోండి, కొంతమందికి ఏమీ తెలియదండి అసలు, వాళ్ళకి ఈ ఈ ప్రొసీజర్స్ కావచ్చు, ఈ వ్యవహారాలు కావచ్చు, ఏమీ తెలియదు. వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసమే రాజకీయ పార్టీలు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారుతూ ఉంటారు. పైగా తాము పుట్టిన పార్టీని బాగు చేసుకోవాలని కూడా అనుకోరు, కేవలం వాళ్ళ స్వార్థంతోనే వాళ్ళు బయటికి వెళ్ళిపోతుంటారు. అలాగే కష్టకాలంలో పార్టీలు ఉన్నప్పుడు కూడా ఆ పార్టీల్ని వాడుకుని ఆ ఎక్కడికో వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఆ పార్టీలను అలా వదిలేసేసి వీళ్ళ దోవ వీళ్ళు చూసుకుంటారు. వాళ్ళ మనం ఏమనుకుంటాము? స్వార్థపరులు అనుకుంటాం, అవకాశవాదులు అనుకుంటాం. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారిది ఏంటో చెప్పండి, ఆయన స్వార్థం ఏంటి? ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి నేను సైలెంట్, కాంగ్రెస్ పార్టీలో లేను, నేను నేను రాజకీయాల్లో లేను అని చెప్పిన మనిషి ఈవేళ జగన్కి ఎందుకు వంత పాడుతున్నాడు? వంత పాడాడే అనుకోండి జగన్కి. రాష్ట్రంలో ఒక రిటైర్ అయిన ఒక రాజకీయ నాయకుడుగా ఏ పార్టీలోనూ లేనప్పుడు ఏ పార్టీ మంచి చేస్తే దాని గురించి మాట్లాడాలి. ఎందుకు మాట్లాడలేదు? నేను ఇందాక ఆ భార్యాభర్తల విషయం ఎందుకు తీసుకొచ్చానంటే, ఈయన తనని ఒక ఎంపీని చేసిందా కాంగ్రెస్ పార్టీ, ఒక సాక్షాత్తు రా రాజీవ్ గాంధీ మాట్లాడే మాటల్ని ట్రాన్స్లేట్ చేసే ట్రాన్స్లేటర్ గా ఆయనకి ఒక పెద్దపీట వేసిందా, లేకపోతే రకరకాలుగా ఆయన్ని కాంగ్రెస్ పార్టీని ఆయన మోసాడు, ఆయన్ని కాంగ్రెస్ పార్టీ మోసింది. మరి వైఎస్ రా అంటే ఇదంతా మీరు చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి స్నేహంతోనే కాంగ్రెస్ పార్టీతో బాగున్నారా మీరు? ఇది ఎక్కడ రాజనీతిజ్ఞత అండి? కాదు కదా. మరి మీరు తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ అంటే ఇందాక నేను అన్నట్లు భార్యాభర్తల సంబంధంలో భర్త బాధ్యత లాంటిది. ఇప్పుడు వేరే స్త్రీ రాగానే, అంటే వేరే స్త్రీ అంటే జగన్మోహన్ రెడ్డి రాగానే మీరు మిమ్మల్ని సస్పెండ్ చేసిన వంక పెట్టి, ఇప్పుడు నా నా దగ్గరకు వచ్చే కేసులు కూడా ఏం చెప్తుంటారంటే, ఆ ఎందుకంటే కొట్టారు మీ ఆవిడ్ని అని అడిగామనుకోండి, ఆవిడ వంట సరిగ్గా చేయదండి, ఇల్లు శుభ్రంగా పెట్టుకోదండి, లేదు అనుకుంటే డబ్బులు దుబారా చేస్తుందండి, లేకపోతే ఎక్కువ సీరియల్స్ చూస్తుందండి, ఇలాంటి కారణాలు చెప్తూ ఉంటారు. ఇవే కారణాలు ఒక బంధాన్ని నుంచి వైదొలగటానికి. పైగా ఈ బంధాన్ని సరే నచ్చలేదు కదా, ఈ బంధం నుంచి బయటకు వచ్చి నువ్వు ఇంకొక పెళ్ళో సహజీవనం ఏదో ఒకటి చేసుకొని చావు, ఎవరు కాదనరు. కానీ ఈ రెండు పడవల మీద కాళ్ళు ఏంటి అని కదా మేము ప్రశ్నిస్తాము. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారి పరిస్థితి కూడా అదే. అంటే నేను బాగా అర్థం అవటం కోసం నేను ఈ ఉపమానం తీసుకొచ్చాను, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఏంటండి? ఏ విధానం సరిగా ఉందని జగన్మోహన్ రెడ్డిని మీరు సపోర్ట్ చేస్తారు? ఒక్క విధానం చెప్పండి. ఇంకా పాపం ఆ వైసీపీ పార్టీలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళైనా ఆ చెప్తున్నారు ఏమనంటే, మేము ఏం చేసైనా తిమ్మిని బమ్మిని చేసైనా సరే జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు ఇచ్చాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్తున్నారు.
ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, Chandrababu naidu తప్పులు చేయలేదని కానీ రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి, పోనీ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పూర్తిగా అన్ని మంచి పనులే చేశాడని కానీ, మేమేం కితాబులు ఇవ్వడానికి కూర్చోలే ఇక్కడ. కానీ అసలు ఈ ఈ కొత్త రాష్ట్రాన్ని ఎలా బాగు చేసుకోవాలి అనే ఒక తపనతోటి పనిచేశాడా లేదా అనేది మాత్రం అదొక్కటే నేను కోరుకుంటున్నాను. అలాగే మనం హుదుహు తుఫాను గురించి మనం మాట్లాడుకోవాలి. ఆ రోజు ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో అన్ని పునరుద్ధరణ చర్యలు చేపట్టేదాకా అక్కడి నుంచి యువతలకు రాలేదు అనేది కూడా మనకు తెలుసు. రైలు ప్రమాదాలు జరిగితే నీ ప్రియ దత్తపుత్రుడు హెలికాప్టర్లో చూసి వస్తాడా? లేదు అంటే మంగళగిరి నుంచి తెనాలికి హెలికాప్టర్లో వెళ్తాడా? ఎంత ఒళ్ళు బలిస్తే వెళ్తారండి? ఎన్ని డబ్బులు ఖజానాలోవేగా. ఇవేమి కనిపించు. నేను చాలా చిన్న విషయాలు చెప్తున్నా, పెద్ద విషయాలు కూడా మాట్లాడుకుందాం. సరే, పెద్ద విషయాలు ఏంటి? ఇప్పుడు అమరావతి విషయం ఎవరికో లాభం అవుతుందని ఎలుక కోసం ఇల్లు తగలబెట్టుకుంటాడండి ఎవడన్నా? ఇప్పుడు అక్కడ క్విడ్ ప్రోకో జరిగిందను, లేకపోతే ల్యాండ్ మాఫియాలోకి ఈ తెలుగుదేశం నాయకులందరూ వచ్చేసారను మీరు చెప్తున్నారు, నేను కాదనట్లా. కానీ ఒక పెద్ద లక్ష్యం ముందు ఈ ఈ ఎలుకల గురించి మాట్లాడటం అవసరమా? ఈ ఎలుకల కోసం పెద్ద లక్ష్యాన్ని ఆ గంగలో కలపటం కరెక్టా? ఈ విషయం మీకెందుకు అర్థం కాలేదు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు? అంత ఖర్చు పెట్టిన అమరావతిని అలా వదిలిపెట్టి భూసేకరణ చేసిన తర్వాత, భూసేకరణ ఎంత కష్టమైన పని, భూసేకరణ జరిగింది, ప్లాన్స్ అన్ని, ఆ డబ్బులు ఎట్లా తెస్తారు అనేది తర్వాత మాట్లాడదాం. ఆ రోజు నీ ప్రియ దత్తపుత్రుడే కదా ఆ రోజు అసెంబ్లీలో ఏం చెప్పాడు? అసలు ముప్పై ఐదు వేల ఎకరాలు ఏం సరిపోద్ది, ఇంకా కావాలని కదా చెప్పాడు. ఆ ప్రాంతాన్ని నేను పూర్తిగా ఆమోదిస్తున్నానని బల్లలు చరిచి మరీ చెప్పాడు కదా. మరి ఇప్పుడు అధికారంలోకి రాగానే మూడు రాజధానులు అనగానే మీరు ఎందుకు మాట్లాడలేదండి? ఒకటి. రెండోది, పోలవరం రివర్స్ టెండరింగ్ రాగానే చేసిన అతి పెద్ద ఆటం బాంబు లాంటి వ్యవహారం అది. ఇంకా జనాలకు అర్థం కావట్లా రివర్స్ టెండరింగ్ గురించి వల్ల వచ్చిన నష్టం ఏంటో.
నేను ఒక ఎనిమిది వందల కోట్లు ఏడు వందల కోట్లు నేను లాభం చేశానని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ ఈ ప్రాజెక్టు వ్యయం పెరుగుతూ వెళ్తుంది, పాపం పెరిగినట్లు. పైగా ఆ నీళ్లు రాకపోవటం వల్ల వ్యవసాయం ఏ లక్ష్యాలు అయితే మనకున్నాయో తాగునీరు, సాగునీరు, విద్యుత్తు, జల విద్యుత్తు, ఈ మూడిట్లో వచ్చే నష్టం ఎంతో చెప్పండి. ఏం అపర మేధావి కదా వాడంటే, చిన్నపిల్లాడు పాపం, దత్తపుత్రుడు దత్తపుత్రుడే కదా, నీ మీరు పెద్దవాళ్ళు కదా. అరే నాన్న ఇట్లా కాదురా చెప్తే వినలేదా? చెప్ప మీద ఒకటి పీకైనా సరే. ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ని ఆయన అప్పాజీ, ఆయన మహామంత్రి తిమ్మరసు చెంప మీద పెట్టి ఒకటి పీకాడు. ఎందుకు? నువ్వు పొరపాటు చేసేటప్పుడు, తప్పు చేసేటప్పుడు, తప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు నీకు ఈ చెంపదెబ్బ గుర్తుండాలి అని కదా. మీకు అంతకంటే తక్కువ హోదా ఉందని కానీ, మీరు అంత తక్కువ అని కానీ జగన్మోహన్ రెడ్డి ముందు అని మేము అనుకోవట్లా. ఎందుకంటే మీ ఇద్దరు సంబంధం అలాంటిది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మీకు ఉన్న ఆ సంబంధం ఎంత గొప్పదో జగన్మోహన్ రెడ్డికి తెలియంది కాదు. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న మీద ఉన్న ప్రేమని, అపారమైన ప్రేమని, గౌరవాన్ని మీ మీద చూపించడానికి మీరు ఎందుకు అనుకుంటున్నారు అసలు? కనీసం మీరు ప్రపోజల్ పెట్టారా ఆయన ముందు, ఇవన్నీ తప్పురా నాయనా భడవా అని మాట్లాడారా? మాట్లాడలా. అసలు ఆ రంగులు పిచ్చేంట్రా నీకు, ఆ బొమ్మలు పిచ్చేంట్రా? ఎవరు శాశ్వతం కాదురా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే చరిత్ర తెలీదు. అలెగ్జాండరు, విశ్వవిజేత అలెగ్జాండరు చనిపోయినప్పుడు ఏం చేశాడండి? రెండు చేతులు పైకి పెట్టి నేనేమీ తీసుకెళ్ళట్లేదు ఈ ప్రపంచం నుంచి, ఇక్కడ సంపాదించింది ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, ఇది మీ అందరికీ కనువిప్పు కావాలి, నేను ఇప్పుడు నాకేం అర్థం కావట్లేదు, నేను ఎందుకు ఇంత యుద్ధాలు చేసి నా జీవితం ఇట్లా నరకప్రాయం చేసుకున్నాను, నేనేం సాధించాను ఇప్పుడు, ఎంతమంది ప్రజల కన్నీళ్లు, ఎన్ని హత్యలు, ఎంతమంది ఆడవాళ్ళ కన్నీళ్లు, ఎంతమంది పిల్లలు చనిపోయారు, ఎంత సంపద నాశనమైంది యుద్ధాల వల్ల, కానీ నేనేం సాధించాను ఇప్పుడు అని చెప్పి రెండు చేతులు పైకి పెట్టి చనిపోయాడండి అలెగ్జాండరు. ఈ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే ఆయన ఫ్యాక్షన్ నీడలో, ఫ్యాక్షన్ పడగలో పెరిగాడు కాబట్టి ఆయనకి తెలియదు. కానీ వాటన్నిటినీ దాటి ఒక నాగరికమైన రాజ్యాంగం ద్వారా వచ్చిన రాజకీయాల్లోకి వచ్చాడు ఆయన. వచ్చినప్పుడు మరి మీరు రాజకీయ పాఠాలు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదండి? అంటే ఎవరికన్నా చెప్పటానికి మీ తెలివితేటలు పనికొస్తాయా?
రామోజీరావు లాంటి వాళ్ళ మీదన ఆ యుద్ధాలే మీరు చేస్తారా? అంటే మీ మీ స్నేహితుడి కొడుకు కాబట్టి ఆయన మీద ఏమి యుద్ధం చేయరు మీరు, అంతే కదా? మరి మీరేమి రాజనీతిజ్ఞులండి? కానీ మేము మేము ఒప్పుకుంటాం మీరు రాజనీతిజ్ఞులని, కానీ దాన్ని వాడట్లేదు. కత్తి లేనివాడుని ఎవరు ఏమనరండి, వాడి దగ్గర ఆయుధం లేదు, యుద్ధం చేయలేదు అంటారు. కానీ కత్తి ఉండి కత్తిని తిప్పగలిగి అన్ని నైపుణ్యాలు ఉండి యుద్ధం చేయని వాడిని ఏమంటారు చెప్పండి? సరే, అవన్నీ ఆయన పాలనలో ఇంకా నేను చాలా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో పాలన జరిగినన్ని రోజులు చాలా జరిగాయి, అనర్థాలు జరిగినాయి, రాష్ట్ర ఖజానాకి నష్టం జరిగింది. ఆ ఒక పక్క ఆ చదువులు గాడి తెప్పాయి, మైనర్ బాలురు మైనర్ బాలికల మీద అత్యాచారాలు చేస్తున్నారు, గంజాయి రాష్ట్రంలో ఒక రకంగా ఆ మంచినీళ్ళన్నా దొరకవు కానీ ఒకప్పుడు మద్యాన్ని గురించి అనేవాళ్ళు, వాటర్ బాటిల్ దొరకదు కానీ మద్యం సీసా దొరుకుతుంది అని. అలా ఇప్పుడు ఆ ఆక్సిజన్ అన్నా దొరకదు కానీ గంజాయి మటుకు దొరుకుద్ది అనే పరిస్థితిలో మనం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉంది. డ్రగ్స్ కి రాజధాని అయింది మనది. సరే, ఇవన్నీ జరిగినాయి కదా, అప్పుడు మీరు మాట్లాడలేదు. సో ఓకే, అయిపోయింది, ప్రజలు తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు ఇచ్చిన తర్వాత ఇప్పుడు శ్వేతపత్రాలు వస్తున్నాయి, ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి శ్వేతపత్రాలు వస్తున్నాయి. ఈ శ్వేతపత్రాల్లో ఉన్న విషయాల గురించి మీరు ఏమన్నా వివేచన చేస్తున్నారా, ఆలోచిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డితో మీరు ఏమన్నా ఆ చర్చిస్తున్నారా? మీరు జగన్మోహన్ రెడ్డి తోటి చర్చించగలిగే అవకాశం మీకు లేనప్పుడు, అలాంటి పరిస్థితి మీకు లేనప్పుడు మీరు మాట్లాడకండి రాజకీయాల గురించి. అది అయిపోయింది కదా. ఇప్పుడు విజయసాయి రెడ్డి స్కామ్ ఉంది, దాని మీద ఏంటి మాట్లాడట్లేదు మీరు అసలు? ఏదో ఒక ప్రకటన అయితే ఇవ్వాలి కదా. అది అయిపోయింది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి. మద్యానికి సంబంధించి డబ్బులతోనే, అంటే డిజిటల్ రూపీ కాకోకుండా క్యాష్లో క్యాష్లో మద్యం అమ్మకాలు జరిగాయి. అప్పుడు మీరేం మాట్లాడాల? Chandrababu naidu అధికారంలో వచ్చినప్పుడు మద్యం రేట్లు ఎలా పెరిగినాయో బాటిల్స్ చూపించి మరీ మాట్లాడిన చరిత్ర మీది. మరి దానిని మించిన రేట్లు పెంచిన జగన్మోహన్ రెడ్డిని ఏం అనలేదేంటి? ఇప్పుడు చాలా పెద్ద స్కామ్ బయటపడింది, దాని గురించి మా అప్పుడంటే సరే మీకు అర్థం కాలేదు, ఆ జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా లోక కళ్యాణం కోసమే చేస్తాడు అనే ఒక గుడ్డి నమ్మకంలో మీరున్నారు. సరే, మరి కాదు అది తప్పు అని చెప్పి ఇప్పుడు బయటకు వస్తే ఇప్పుడైనా మాట్లాడట్లేదేంటి? మీరు మాట్లాడాలి. పైగా ఇవన్నీ ఓ పక్కన పెడితే రిషికొండ ప్యాలెస్ గురించి మీరు ఏం మాట్లాడలేదు. నీకు ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయిరా నాయనా, అవన్నీ చాలినట్లు అవన్నీ ఎట్లా సంపాదించుకున్నావో ఏదో సచ్చావో అయిపోయింది పాత రోజులు అవన్నీ. అధికారంలోకి వచ్చే బుద్ధి జ్ఞానం లేకపోతే ఎట్లా? ఆ ఈ ఈ పర్యావరణానికి విఘాతం కలిగించడం ఏంటి? పైగా ఆయన రాజమండ్రి వాస్తవ్యుడు, రాజమండ్రికి కాకినాడకి పెద్ద దూరమే ఉండదు. ఆ మధ్యలో ఉన్న ప్రాంతాల్లో ఎంత ప్రకృ ప్రకృతి విధ్వంసం జరిగిందో మీకు తెలియంది కాదు, మీ దాకా రాదు అని మటుకు నేను అనుకోను. ఎందుకంటే చాలా మంది పర్యావరణ ఉద్యమకారులు అక్కడ ఉద్యమాలు చేస్తున్నారు, వాళ్ళు లాఠీ దెబ్బలు తింటున్నారు, వాళ్ళు జైళ్ళకు పోతున్నారు, అక్రమమైన కేసులు పెట్టించుకుంటున్నారు, పెద్ద పెద్ద చట్టాలు ఉపయోగిస్తున్నారు వాళ్ళ మీద. అవి మీకు తెలియలేదంటే నేను నమ్మనండి. సరే, అది అయిపోయింది. ఇప్పుడు కొత్త డ్రామా ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ నేను అసెంబ్లీకి రాను అని ఆయన ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరం మీద మీరు ఏకాఏకిన జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి చెవులు మెలేసి, అరే పరువు పోతుందిరా మనకి, ఒకప్పుడు నువ్వేం మాట్లాడావు పోయినసారి అసెంబ్లీలో Chandrababu naidu ఓడిపోయినప్పుడు, నేను ఆరుగురు ఏడుగురు ఎమ్మెల్యేలు కనుక నేను తీసేసుకున్నాను అంటే నీకు ప్రతిపక్ష హోదా దక్కదని చెప్పావు కదరా, ఎంతో కాలం కూడా కాలేదు కదా, ఐదు సంవత్సరాల క్రితం చెప్పిన మాట, ఇప్పుడు నువ్వు ప్రతిపక్ష హోదా ఎట్లా అడుగుతున్నావు అని చెప్పి మాట్లాడాలి కదా. అసలైనా మనకు అసలు హోదాలతో పని ఏంటి, ప్రతిపక్ష హోదాలతో పని ఏంటి? నువ్వు నీ కోటేసిన నలభై శాతం ఓటర్ల కోసం నువ్వు గళం విప్పరా నాయనా అని ఎందుకు చెప్పట్లేదు? సరే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా కోర్టుకు కూడా వెళ్ళాడు. ఏదో అంటారు సాగినమ్మక సంక సంకసేతుడని. మరి ఏంటి చేయాలండి ఇది? ఇది అసలు ఇంత విధ్వంసం జరుగుతుంటే ఈ పెద్ద మనిషి మాట్లాడేంటి? ఇప్పుడు కోర్టు ఏం అడిగింది? మరి అదేంటండి మీరు చాలా సార్లు సోషల్ మీడియాలో ఈ విధంగా మాట్లాడారు కదా, మళ్ళీ ఇప్పుడు సోషల్ మీరు మళ్ళీ అడుగుతున్నారేంటి, మీకు సరైన సంఖ్య లేకపోయినా అని అడిగి, సరే ఈ మరీ ఆ రోజుకి ఆ రోజే తీర్పు ఇచ్చేస్తే కోర్టులన్నీ ఆయన వైపే పనిచేస్తున్నాయని ఎక్కడ మళ్ళీ గగ్గోలు పెడతాడు అని చెప్పి ఆ కోర్టులోనే డొలిగింతలు పెట్టి ఏడుస్తాడేమో ఎందుకు వచ్చింది అని చెప్పి సరే శాసనసభ వ్యవహారాల మంత్రికి స్పీకర్కి వాళ్ళు మీ మీ వివరణ ఏంటో ఇవ్వండి అని చెప్పి కోర్టు మూడు మూడు వారాల టైం ఇచ్చి వాయిదా వేసింది. ఇంత అబాస్పాలు అవుతున్నాడు ఆయన నీ స్నేహితుడు కొడుకు. ఇప్పటికైనా మొద్దు నిద్ర ఆపి లేచి మీరు బయటకు వచ్చి మాట్లాడండి. మీరు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే పాపం ఈయన కూడా అడకత్తెరలో పోకచెక్కలా ఉంది ఈయన పరిస్థితి. అసలు అక్కడికి వెళ్తే ఆయన ఏం సొంత బాబాయినే కొట్టినోడు, ఈయనకి చరిత్ర బాగా గుర్తుంటది కదా, నన్ను ఎక్కడ కొడతాడో అని వెళ్ళట్లే ఈయన. ఆ వెళ్ళనప్పుడు పూర్తి కటీఫ్ చెప్పి చెప్పి Chandrababu naidu తప్పు చేసిన మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని ఎండగట్టు, రాష్ట్రం కోసం నిలబడు. కాంగ్రెస్ లో కూడా ఉండమని చెప్పట్లేదు ఎవరు. లేదు నాకు అసలు పూర్తిగా ఈ రాజకీయాల మీద విరక్తి వచ్చేసింది, నేను అస్త్ర సన్యాసం చేసేసాను అని అనుకుంటే కనుక ఒక ఫైన్ డే ఒక ప్రెస్ మీట్ పెట్టి, మీకు బాగా అలవాటు కదా ప్రెస్ మీట్లు, ప్రెస్ వాళ్ళు కూడా మీ మీ దగ్గరికి ఎగబడి ఎగబడి వచ్చేస్తుంటారు. ఒక ప్రెస్ మీట్ పెట్టేసి, ఏమండి ప్రస్తుత కాలంలో నేను ఈ రాజకీయాలు బాగా బాగా కుళ్ళిపోయినాయి, బాగా బాగా దరిద్రం అయిపోయినాయి, వీటిని బాగు చేసే ఓపిక కానీ ఆ చిట్కాలు కానీ నా దగ్గర ఏమీ లేవండి, నేను పూర్తిగా రాజకీయాల నుంచి నేను ఆ శాశ్వతంగా రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను, నేను ఇక నుంచి ఎవరి గురించి నేనేమి రాజకీయాల గురించి నేనేమి వ్యాఖ్యానించను, ఉద్ఘాటించను అని చెప్పి మీరు ఒక సెలవు తీసుకుంటే అప్పుడైనా మీకు ఒక మర్యాద దక్కుతుంది. అలా కాకుండా అప్పుడప్పుడు ఆ నత్తలు ఉంటాయి, మీకు తెలిసే ఉంటుంది, అవి ఆరేసి నెలలు నిద్రపోతాయండి, బయటికి రావు. వాడికి మొత్తం వాడి ఒంట్లో శక్తి అంతా అయిపోయే వరకు నత్తలు ఆరేసి నెలలు నిద్రాణ వ్యవస్థలో ఉంటాయి. అవి మళ్ళీ ఒకసారి బయటికి వచ్చి ఆహారాన్ని సంపాదించుకుని మళ్ళీ నిద్రాణ వ్యవస్థలోకి వెళ్ళిపోతాయి. మీరు మట్టుకు మీకు మేము ఒక పెద్ద ఆ డైనోసార్ అంత వ్యక్తిని మిమ్మల్ని మేము నమ్ముతున్నాం, కానీ మీరు వ్యవహరించే తీరు మట్టుకు నత్తలాగా ఉంది. కొంచెం దీని నుంచి బయటపడి మాకు ఏదో ఒక క్లారిటీ ఇవ్వండి సభ్య సమాజానికి అని నేను కోరుకుంటున్నాను.
రైట్, చూద్దాం మేడం. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నేటి కాలం రాజకీయ భీష్ములు ఎప్పుడు వస్తారో చూద్దాం మరి. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.